sravani, నా బట్టలు ఉతికావా?
ఏంటి నీ బట్టలు నేను ఎందుకు ఉతకాలి? చెప్పు, నీ బట్టలు నేను ఎందుకు ఉతకాలి?
ఇంతకు నా బట్టలు ఉతికినా లేదు ఇంతకీ?
నేను ఉతకలేదు. చేయి జాపు, ఇంకో చేయి కూడా జాపు. నాకు రెండు చేతులు నీకు రెండు చేతులు ఇచ్చాడు కదా దేవుడు, మమ్మల్ని నీ బట్టలు ఉతుక్కోవచ్చు కదా.
నాకు తెలియదు.
ఏం తెలీదు?
గుడ్లు ఉతికేది కూడా తెలియదు, సోపేసి కూడా తెలియదు, గుడ్లాల మీద కూడా తెలియదు.
నేర్చుకో, నేర్చుకో, నువ్వు నేర్చుకుంటావులే,
బా నాకు తెలియదు, తెలియదు, తెలియదు.
నువ్వు నేర్చుకుంటావులే, నేర్చుకుంటావు.
ఇదిగో, నాకు కాఫీ పెట్టడం రాదు.
నేర్చుకో.
నేర్చుకోవా? నాకు జ్యూస్ చేయడం కూడా రాదు.
నేర్చుకో. నువ్వు నేర్చుకుంటావు, నువ్వు నేర్చుకుంటావు.
ఇది.
రామ్ చరణ్ అన్నయ్య, నేర్చుకో నేర్చుకో తప్ప నువ్వేం కాంప్రమైజ్ అవ్వవా?
మేము ఎందుకు అవ్వాలి కాంపిటీషన్ చెప్పు, మేము ఎందుకు అవ్వాలి? మీ ఈ లోకంలో మేము ఒకటే నా ఉతికేది, మీరు కూడా ఉతికరా? ఏం రా అలా సాయం చేద్దాం ఇలా సాయం చేద్దాం అని కూడా ఉండదు మీకు. మేమే ఉతికేసి మేమే ఆరేయాలి. అందుకే ఈరోజు మీకు నేర్పిస్తాను నేను గుడ్లు ఉతికేది, బట్టలు ఉతికేది. అందుకే నువ్వు వచ్చి అలవాలి ఇక్కడ. వినయ విధేయ రామలో మూవీస్ లో రామ్ చరణ్ అన్నయ్య కుకింగ్ నేర్చుకున్నాడు, ఇలా కాఫీ పెట్టేది నేర్చుకున్నాడు, అది సింపులే. నువ్వు ఇలా బట్టలు ఉతికేది నేర్చుకో, అప్పుడు మాకు సింపుల్ ఉంటది కదా.
తల్లి నీకు దండం తల్లి, నా బట్టలు నేను ఉతుక్కుంటాను తల్లి, జరుగు.
చూసారా మా మామని ఎంత అదుపులో పెట్టాను. పని లేని సమయంలో మన హస్బెండ్లు మనకి హెల్ప్ చేయాలి కదా. ప్లీజ్ అండి, ఆడవాళ్ళకి హెల్ప్ చేయండి. మీకు డ్యూటీ లేనప్పుడు మీరు మాతో పాటు హెల్ప్ చేయండి.